పెళ్ళైన 2 రోజులకి చేతులారా వండి పెడుతూ అక్కినేని కడుపు నింపుతూ కనిపించేసిన శోభిత. అసలు సమంతలో కోరుకున్న లక్షణాలన్నీ శోభిత ఇలా ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా చూపిస్తూ రావడంతో నెట్టింట అయితే అక్కినేని కుటుంబం ఉప్పొంగిపోతూ కనిపిస్తూ ఉంది. ఇక నాగచైతన్య సమంతలు మధ్యన ఏదైతే దూరం పెరగడానికి కారణమైందో అదే శోభితలో అయితే దగ్గరగా కనిపిస్తూ ఉంది. తను తెలుగింటి అమ్మాయినంటూ ఇప్పటికే పలు బ్రాడ్కాస్ట్లో, తెలుగు ఛానల్స్లో ఎంతో బాగా షేర్ చేసుకుంటూ వచ్చేసిన శోభిత పెళ్లి వేడుకలలో కూడా తను పట్టు వస్త్రాలతో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసింది. ఇక తెలుగువారి పద్ధతుల్ని ఏమాత్రం మిస్ కాకుండా ఆకట్టుకోవడంతో పాటు తన మాట తీరు, తను ఉండే విధానం అక్కినేని కుటుంబం కన్నా ముందడుగు వేస్తూ ముందుగానే తనే తన పనులన్నీ చేసుకుంటూ వచ్చేసింది. ఆఖరికి పెళ్ళైన మొదటి రోజే ఇంట్లో ఉన్న కుక్ని పక్కన పెట్టి తనే తన చేతులారా వండి పెడుతూ అయితే నాగమామకి అలానే నాగ చైతన్యకి ఎంతో ఇష్టంగా పలు ఇష్టమైన వంటకాలు కూడా వండి పెడుతూ కనిపించేసిందంట. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది.